Hi, hello, welcome to Maguva channel. మరో వివాదంలో నటి కల్పిక. టాలీవుడ్ నటి కల్పిక గణేష్ ఇటీవల తన పుట్టినరోజు సందర్భంగా పబ్బుకు వెళ్లి ఆమె అక్కడి సిబ్బందితో గొడవ పెట్టుకున్న సంగతి తెలిసిందే. ఆ గొడవకు సంబంధించిన వీడియోలు సైతం నెట్టింట రచ్చ చేశాయి. ఆ సంగతి ఇంకా సద్దుమణగకముందే తాజాగా కల్పిక మరో వివాదంలో చిక్కుకుంది. తాజాగా హైదరాబాద్ సమీపంలోని moinabad కనకమామిడి ప్రాంతంలో ఉన్న బ్రౌన్ టౌన్ రిసార్ట్లో ఆమె హంగామా సృష్టించింది. ఇందుకు సంబంధించిన వీడియోలు సైతం నెట్టింట విపరీతంగా వైరల్గా మారాయి. అసలేం జరిగిందంటే, కల్పిక జూలై 28న మధ్యాహ్నం 3 గంటల సమయంలో క్యాబ్లో ఒంటరిగా బ్రౌన్ టౌన్ రిసార్ట్కు వెళ్ళింది. అక్కడ రిసెప్షన్లో అడుగు పెట్టగానే అక్కడి మేనేజర్ కృష్ణతో చాలా దురుసుగా ప్రవర్తించింది. ఒక్కసారిగా మెనూ కార్డును విసిరివేయడం, రూమ్ కీస్ను మేనేజర్ ముఖంపైనే విసిరికొట్టడం, అలాగే మేనేజర్తో అసభ్యకరంగా బూతులు మాట్లాడడం వంటివి చేసింది. ఈ షాకింగ్ ఘటనతో రిసార్ట్లోని సిబ్బంది కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. దాదాపు 45 నిమిషాల పాటు రిసార్ట్ ప్రాంగణంలో న్యూసెన్స్ క్రియేట్ చేసింది. ఈ దృశ్యాలను అక్కడ ఉన్నవారు వీడియోలు తీసి సోషల్ మీడియాలో షేర్ చేయగా వైరల్గా మారాయి. వీడియోలో కల్పిక బూతులతో రెచ్చిపోవడం చూసి పలువురు నెటిజన్స్ సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగిందో ఈ రిసార్ట్ వివాదంపై స్పందించిన కల్పిక ఆమె ఏమన్నారంటే, ఇక ఈ వివాదంపై నటి కల్పిక తన ఇన్స్టాగ్రామ్ వేదికగా క్లారిటీ ఇచ్చింది. రిసార్ట్లోని సిబ్బంది అనవసరంగా తనను టార్గెట్ చేస్తున్నారని ఆరోపించింది. వేరే కేసు విషయంలో పోలీసులు తనను వేధిస్తున్నారని, ఆ ఓదార్పు కోసం రిసార్ట్కి వెళ్తే అక్కడ కూడా మనశ్శాంతి లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. అసలు అక్కడ తను ఎలాంటి హంగామా చేయలేదని తెలిపింది. వారే నా పట్ల దురుసుగా ప్రవర్తించారు. అక్కడ వైఫై పని చేయటం లేదు, క్యాబ్ సదుపాయం లేదు, కనీసం సిగరెట్ తీసుకురమ్మని చెప్పినా ఎవరు వినలేదు. నా కనీస అవసరాలపై బాధ్యత చూపించలేదు. బాధ తట్టుకోలేక బూతులు తిట్టాను. కానీ వారు మాత్రం నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదంటూ చెప్పుకొచ్చింది కల్పిక.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.